నాకన్నా మంచి వ్యక్తి స్థానికంగా పొలిటికల్గా బలమైన వ్యక్తి ఉంటే తీసుకోండి, నాకు అభ్యంతరం లేదు, నేను మీకు అడ్డం రాను, తీసుకోండి, నాకు అభ్యంతరం లేదు. కానీ నేను మంచి వ్యక్తిని పొలిటికల్గా స్ట్రాంగ్ అన్ను నన్ను పక్కన పెడితే దాంతో రాంగ్ సిగ్నల్ పోతుందని చెప్పి చెప్పడం జరిగింది. కార్యకర్తలతో మాట్లాడతాం. ఇప్పుడు మాకు ఏదో మా వినుకొండ నుంచి కానివ్వండి, పెదకూరపాడు, అదేవిధంగా సత్తెనపల్లి నుంచి కానివ్వండి, అన్ని కూడా కార్యకర్తలు ఫోన్లు చేస్తున్నారు. ప్రత్తిపాడు ఇవన్నీ ఇప్పుడు మాకు ప్రత్తిపాడులో తాడికొండ మాకు మంచి పట్టు ఉంది, ప్రత్తిపాడులో ఉన్నాయి, సత్తెనపల్లిలో ఉన్నాయి, పెదకూరపాడు ఇవన్నీ కూడా ఉన్నాయి. సరే చూద్దాం, అది ఎందుకంటే చూద్దాం, ఏదైనా సరే మంచి జరుగుతుంది అనుకుంటున్నాను నేను, మంచి ఏదైనా మన మంచిగా అనుకుంటున్నాను నేను. ఇప్పుడు తెలుగుదేశం గతంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ట్వంటీ పర్సెంట్ తెలుగుదేశం కార్యకర్తలు నా దగ్గరకు వచ్చి పనిచేయించుకున్నారు. ప్రత్తిపాడు కానివ్వండి, పొన్నూరు కానివ్వండి, అదేవిధంగా గుంటూరు కానివ్వండి, తాడికొండ కానివ్వండి, ఇవన్నీ కూడా వాళ్ళు మా దగ్గరికి వచ్చి చేయించుకునేవాళ్ళు. అందువల్ల మేము ఈజీగా లాస్ట్ మినిట్లో ఇచ్చినా సరే ఈజీగా గెలవటానికి అవకాశం ఉంది, అవకాశం జరిగింది. గతంలో ఎవరు కూడా రెండు వేల కన్నా తెచ్చేవారు రాలేదు నర్సరావుపేట పార్లమెంట్లో. అట్లనే మాకు ముప్పై రెండు వేలు పైన వచ్చింది, ముప్పై ముప్పై తొమ్మిది వేలు వచ్చింది. దాన్ని బట్టి ఏంటంటే ఇప్పుడు మేమన్నా ప్రచారం సరిగ్గా చేయలేదా, మేమన్నా పెద్దగా నాయన కన్నా కూడా మా వయసు పెద్దది, ఎయిటీ టూ నుంచి కూడా కాంటాక్ట్స్ ఉన్నాయి. మరి నాకు అన్యాయం చేస్తాడని నేను అనుకోను. ఆయనకి నిన్న రాత్రి నిన్న వెళ్ళాను, నేను మా అబ్బాయి ఇద్దరు వెళ్ళాము. చెప్పింది ఏంటంటే నాకు కొంచెం టైం ఇవ్వండి, ఇవాళ ఇవాళ రేపట్లో డిసైడ్ చేస్తాను. నేను కూడా చెప్పింది ఏంటంటే నాకన్నా మంచి వ్యక్తి ఎవరిని ఉంటే నేను ఏం చేశానో మీకు తెలుసు, నేనేమన్నా చెడు చేస్తే, లంచం తీసుకున్నా, కరప్షన్ చేసినా, తర్వాత ఏదైనా ఏం డీల్స్ చేసినా, ఎక్కడ కరప్షన్ లేదు, మీకు చెడ్డ పేరు తీసుకురాలేదు, పార్టీని బతికించాను, పార్టీ కోసం డెవలప్ చేశాను, ఆ పల్నాడు ప్రాంతాన్ని చేసినంత కూడా నేను చేయగలిగినంత చేశాను, ఇంకా చేయాల్సి ఉంది, అది చేద్దాం అనుకున్నాను అని చెప్పి చెప్పి చెప్పడం జరిగింది. నాకు తెలుసు నువ్వు అంతా బాగా చేసావు, కానీ ఏంటంటే నాకన్నా మంచి వ్యక్తి ఉంటే మీరు ఇచ్చుకోండి, నాకు అభ్యంతరం లేదు. తర్వాత మా అబ్బాయికి సత్తెనపల్లిలో ఉన్నాను, సత్తెనపల్లి ఇవ్వమంటే సరే సత్తెనపల్లి స్పీకర్ గారు పట్టుపడుతున్నాను అన్నాడు. మీ ఇష్టం, ఇక అది చూసుకోండి, అది మరి దాన్ని బట్టి మీరు ఆలోచించుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది.